అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఇది 2025లో మీరు గనక ఆడవాళ్ళు ఇంట్లో లేడీస్ ఈ ప్రయోగం చేసి మనం దీన్ని పెట్టుకున్నట్లయితే మన ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. మళ్ళీ ఇంకా ఇంట్లో గొడవలు, చికాకులు ఏవి ఉండవు, అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఈ ప్రయోగం మీరు 2025లో ఏదన్నా గురువారం అన్నా శుక్రవారం అన్నా మీకు ఇష్టమైన ఒక వారం ఉంటుంది కదండి, మనకి ఇష్టదైవంది ఒక వారం ఉంటుంది కదా, ఆ వారం రోజు మీరు ఇవి ఏం చేయండి అంటే ఒక్కరోజు ముందు మీరు ఒక 21 రెడ్ గురిగింజలు, 15 తెల్ల గురిగింజలు, 2 నల్ల గురిగింజలు, ఈ మూడింటిని కలిపేసి మీ ఇష్టదైవం ముందు పెట్టి మంచిగా అమ్మవారిని పూజించుకొని, మీ ఇష్టదైవాన్ని పూజించుకొని, లక్ష్మీదేవిని పూజించి మీరు దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత అమ్మవారి ముందు పొద్దున పూజ చేస్తే 6 నుంచి 7 మధ్యలో, సాయంత్రం అయితేనేమో ఇది మీకు ఇది తంత్ర కాబట్టి ఇంకా బాగా పవర్ఫుల్గా ఉండాలి అంటే మనం పొద్దున్నే 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో చేసుకుంటే ఇంకా బ్రహ్మ ముహూర్తంలో ఏంటంటే మనం ఏది చేసినా సిద్ధిస్తుంది. దానికి కొంచెం 100 రెట్లు పవర్ ఎక్కువగా ఉంటుంది. నైట్ వచ్చేసి 11 నుంచి 12 గంటల మధ్యలో చేయాలి. ఏదైనా మన మంత్రమైనా తంత్రమైనా ఏదైనా ఆ సమయం చాలా మంచి సమయం. ఆ రోజు మీరు ఈ నైట్ ఈ విధంగా పూజ చేసుకోవాలి. వాటిని ఏం చేయాలంటే ఒకటి ఎర్రటి కలర్ వస్త్రం తీసుకొని, రెడ్ కలరు లేకుంటే పసుపు కలరు తీసుకొని దాంట్లో 21 ఎరుపు గురిగింజలు, 15 తెల్లవి, 2 నల్లవి అందులో వేసి అమ్మవారి ముందు మొక్కేసి కొంచెం పసుపు కుంకుమ వేసి, వీలైతే మీ దగ్గర కాయిన్ ఉంటే సిల్వర్ కాయిన్ వేయండి, లేకుంటే మామూలు కాయిన్ 1 రూపీ అన్న వేయండి, లేకుంటే పాతవి కాలంలో మన ఇళ్ళల్లో ఉంటాయి కదండి రాగి నాణ్యాలు, అవి ఉన్నా వేసేయండి. అవి చిన్నగా ఉంటే రాగి నాణ్యాలు ఒక 11 1 రూపీ కాయిన్ అంటారు కదా, చిన్న రూపాయి చెక్క, అలాంటి చిన్నవి 1 పైసా అంటాం మనం పాతకాలంలోటి, అవి ఉన్నా వేసి మూట కట్టేసి అట్లా పెట్టేసేయండి. పొద్దున్నే లేవగానే ఏం చేయండి అంటే మనమంతా మన పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అగరబత్తీలు ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి మీ సంకల్పం చెప్పుకొని మీరు దాన్ని మీరు డబ్బులు పెట్టే చోట పెట్టొచ్చు, వ్యాపారం చోట పెట్టొచ్చు, అల్మారీలో పెట్టేయచ్చు. లేదు అల్మారీ మనం ఎక్కువగా ముట్టుకుంటూ ఉంటారు ఇంట్లో అందరూ అని అనుకుంటే దేవుడి దగ్గరనే పెట్టేసి రోజు దీపం ధూపం చూపిస్తూ ఉండండి. అగరబత్తి దీపం పొగ చూపించినా మంచిదే. దాన్ని అగరబత్తిలు డైలీ ఎలా మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి దీపం ఎట్లయినా తప్పకుండా వెలిగించుకుంటాము. ఆ అగరబత్తీల పొగ అనేది వాటికి చూపించాలి. చూడండి, గురిగింజలు చాలా పవర్ఫుల్ అండి. ఈ రెమెడీ 2025లో మీరు చేసుకోండి, తప్పకుండా అందరూ కోటీశ్వర్లు కండి. ఈ రెమెడీ మాత్రం 2025లో తప్పకుండా చేసుకోండి, చాలా మంచి అవుతుంది. అందరికీ మరొకసారి 2025 శుభాకాంక్షలు.